ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. పౌర్ణమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద కలుగుతుంది. ఎలాంటి విధి విధానాలు పాటించాలి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. అయితే ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకొస్తుంది. సుగంధ పరిమళాలతో కూడిన బిర్యానీ ఆకు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకులు ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత మీ పర్సులో పెట్టుకోండి. మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నీ వెంటనే పరిష్కారం అవ్వాలంటే పౌర్ణమి రోజున నువ్వులను దానం చేయండి. మరీ ముఖ్యంగా పౌర్ణమి నాడు ఖచ్చితంగా నువ్వులు తినాలి. మాఘ పౌర్ణమి రోజున నువ్వులు తింటే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో ఉన్న
ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి.
లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి పార్వతీదేవికి చాలా ఇష్టమైన రోజని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తమలపాకుల మీద పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఓం శ్రీ గౌరీదేవి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి గౌరీదేవికి హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన సంపద మీ కుటుంబానికి సిద్ధిస్తుంది. పెళ్లి కావలసిన అమ్మాయిలు ఈ మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరెంటాకును దానం చేయండి.
గౌరీదేవి ఆశీస్సులతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతమై తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి 2 పసుపు కొమ్ములను తీసుకొని మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా శక్తివంతమైన నివారణలో ఒకటి. రాళ్ళ ఉప్పుకు దైవశక్తి ఉంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున కొంచెం రాళ్ళ ఉప్పును తీసుకొని దాన్ని ఒక పేపర్లో మడతపెట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీకు ఆర్థిక సమస్యలు లేకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ఈ పవిత్రమైన మాఘమాసంలో పుణ్యనదుల స్నానాలకు అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. నదుల్లో స్నానం చేయడానికి కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక కరక్కాయను వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి తీవ్ర పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకొని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మాఘ పౌర్ణమి రోజున ఎవరిని దూషించకూడదు, ఎవరిపై కోపం చూపించకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందని, మీ ఇంటికి సంపద నశించిపోతుందని నమ్మకం. అలాగే పౌర్ణమి రోజున గోర్లు కత్తిరించకూడదు. మాఘపూర్ణిమ రోజున నల్లని వస్త్రాలను ధరించకూడదు. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దురదృష్టం పడుతుంది. మాఘపూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు. ఏలినాటి శని దోషాలు, అష్టమ శని, కుజదోష ఇలా మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా సరే ఈ మాఘపూర్ణిమ రోజున నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి గురుగ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పూర్ణిమ రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.